Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ కనిష్క, 1 మినిటే కదా, ఆ తులసికి ఎలా అయితే చెయ్యి కాలలేదో నీకు కూడా అలానే చెయ్యి కాలదమ్మా, చేతిలో కర్పూరం వెలిగించుకో అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అవును కనిష్క, తప్పు చెయ్యకపోతే చెయ్యి కాలదు, తప్పు చేస్తే ఖచ్చితంగా కాలుతుంది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. కానీ ఆ పులిహోరలో పాయిజన్ కలిపింది నేనే కదా, నా చెయ్యి ఖచ్చితంగా కాలుతుంది కదా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా కనిష్క, చేతిలో హారతి కర్పూరం వెలిగించుకోమ్మా, నువ్వు ఏ తప్పు చేయలేదని ఈ తులసికి తెలియాలి, తులసి నోరు మూతపడాలి అని విశాలాక్షి అంటూ ఉంటుంది. తులసికి తెలియటమేమో కానీ కర్పూరం వెలిగించుకుంటే ఖచ్చితంగా నా చెయ్యి కాలుతుంది, నా చెయ్యి కాలితే మీ అందరికీ అనుమానం వస్తుంది, నన్ను ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తారు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి కనిష్క, నువ్వే ఆ పులిహోరలో పాయిజన్ కలిపావా ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? తులసి చూడు, కొంచెం కూడా ఆలోచించకుండా చేతిలో హారతి కర్పూరం వెలిగించుకుంది. అలా తప్పు చేయని వాళ్ళు ధైర్యంగా కర్పూరం వెలిగించుకోవాలి అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. మీ సొమ్ము ఏం పోయింది, మీరంతా అలానే చెప్తారు, కాలేది నా చెయ్యి కదా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నీలిమ, ఆ కర్పూరం ఇలా అందుకో అని బసవరాజు అంటాడు. ఇక నీలిమ కర్పూరం ఇవ్వగానే కనిష్క చెయ్యి ఇలా చాచమ్మా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇక కనిష్క కంగారు పడుతూ చెయ్యి చాచుతుంది. అప్పుడు బసవరాజు కనిష్క చేతిలో కర్పూరం పెడతాడు. ఒరే సిద్ధు, త్వరగా కనిష్క చేతిలో కర్పూరాన్ని వెలిగించరా, కనిష్క ఏ తప్పు చేయలేదని నీ భార్యకు తెలియాలి, ఇంకొకసారి కనిష్కను వేలెత్తి చూపించడానికి నీ భార్య భయపడాలి అని బసవరాజు అంటాడు. ఇక దాంతో సిద్ధు కర్పూరాన్ని వెలిగిస్తాడు. ఇందాకలా తన భార్యకి వెలిగించమంటే నేను వెలిగించలేవను, నీ చెయ్యి కాలుతుంది తులసి అన్నాడు. కానీ నా చేతిలో కర్పూరం ఎంత ఈజీగా వెలిగించేశాడో సిద్ధు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక కర్పూరం వెలుగుతూ ఉంటే కనిష్క చెయ్యి కాలుతూ ఉంటుంది. అబ్బా మంట అని చెప్పి కనిష్క టెన్షన్ పడుతూ చేతిలో ఉన్న కర్పూరాన్ని విసిరి కొడుతుంది. ఏమైందమ్మా కనిష్క అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మంట మోయ మంట అని కనిష్క అంటూ ఉంటుంది. ఏది చెయ్యి చూడు నువ్వు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక బసవరాజు కనిష్క చేతిని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటమ్మా చెయ్యి ఇలా కాలిపోయింది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇంకా మీకు అర్థం కాలేదా మాయ, కనిష్కనే ఆ పులిహోరలో పాయిజన్ కలిపింది, అందుకే ఆ అమ్మవారు కనిష్క చేతిని కాలేలా చేశారు అని చెప్పి నీలిమంటుంది.
అవును కదా కనిష్క అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. చెయ్యి కాల్తే నిజంగానే పులిహోరలో పాయిజన్ కలిపినట్ట ఆ తులసి ప్లాన్ ప్రకారం చేతికేదో రాసుకొని వచ్చినట్టుంది, అందుకే దాని చెయ్యి కాలేదు, నా చెయ్యి కాలింది అని చెప్పి కనిష్క అంటుంది. కనిష్క, తప్పు చేసి తప్పించుకోవాలని చూడకు, నువ్వు తప్పు చేశావు కాబట్టే ఆ అమ్మవారు నీకు శిక్ష వేసింది, నీ చెయ్యి కాలేలా చేసింది అని చెప్పి కనిష్క అంటుంది. నన్ను తప్పు పట్టారు కదా, నేను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, అమ్మ కనిష్క వెళ్ళకమ్మా, నువ్వు వెళ్ళిపోతే నాకు ఎమ్మెల్సీ సీట్ రాదమ్మా అని బసవరాజు అంటూ ఉంటాడు. అంటే ఏంటి మావయ్య, మీ ఎమ్మెల్సీ సీటు కోసం మాత్రమే నన్ను ఇంట్లో ఉండమంటున్నారా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా కనిష్క, నీతో మాట్లాడాలి లారా అని బసవరాజు కనిష్కను తీసుకుని పక్కకు వెళ్తాడు. అమ్మా కనిష్క, నువ్వు వెళ్ళిపోతే నా కొడుకు సిద్ధుని ఆ తులసి నుంచి ఎవరు దూరం చేస్తారమ్మా? నా కొడుకు సిద్ధుని పెళ్లి చేసుకోవాల్సింది, నా ఇంటి కోడలవ్వాల్సింది నువ్వే కదమ్మా, అలాంటిది నువ్వు వెళ్ళిపోతా అంటే ఎలా అమ్మా అని బసవరాజు అంటూ ఉంటాడు. మావయ్య నా ట్రాక్లోకి వచ్చాడు అని కనిష్క మనసులో అనుకుంటుంది. అది కాదు మావయ్య, మరి మీ ముందే చూశారు కదా నాపై ఎన్ని నిందలేస్తున్నారో అని చెప్పి కనిష్క అంటుంది. వాళ్ళందరి నోర్లు నేను మూతపడేలా చేస్తానమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. రామ్మ కనిష్క అని బసవరాజు కనిష్కను తీసుకొని హాల్లోకి వెళ్ళి, ఇంకొకసారి కనిష్కను ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోను, కనిష్క నా మనిషి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మావయ్య, ఇప్పటికైనా నేను నా కుటుంబ సభ్యులు తప్పు చేయలేదని తెలిసింది కదా, మా నాన్నను వదిలేయమని చెప్పండి ప్లీజ్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును నాన్న, తులసి పేరెంట్ విషయంలో మీరు పొరపాటు పడుతున్నారు. లాస్ట్ టైం కూడా కీర్తిని కిడ్నాప్ చేశారని వాళ్ళను బంధించారు. ఇప్పుడు కూడా ఏదో మిస్కమ్యూనికేషనే జరిగింది నాన్న, ప్లీజ్ వాళ్ళను వదిలేయమని పోలీసు వాళ్ళకు చెప్పండి నాన్న అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. రే సిద్ధు, నువ్వేంట్రా నీ చెల్లెలు చంపాలనుకున్న వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి బసవరాజు అంటాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా తులసి పేరెంట్స్ అలాంటి వాళ్ళు కాదు, నేను నమ్ముతున్నాను, వాళ్ళకు నేనే బెయిల్ ఇస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నువ్వు వాళ్ళకు బెయిల్ ఇచ్చేటట్టయితే నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. అది కాదు నాన్న, నేను చెప్పేది ఎందుకు వినిపించుకోవట్లే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఇక బసవరాజు కనిష్కను తీసుకుని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు జయనందన్ ఆఫీస్లో వర్క్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు జాను, జైసారేంటి ఇంకా రాలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు జాను నా కోసం ఆగుతుందో లేకపోతే భోజనం చేసేస్తుందో తెలిసిపోతుంది. జానుకి నిజంగా నాపై ప్రేమ ఉందో లేకపోతే నేను అడిగాననే నాతో తాళి కట్టించుకుందో అన్ని విషయాలు తేలిపోతాయి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను డైనింగ్ టేబుల్ మీద కూర్చొని జయనందన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక జాను అలా డైనింగ్ టేబుల్ మీదే నిద్ర ఊగుతూ ఉంటుంది. ఇక జాను అలానే నిద్రపోతూ డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చుంటుంది. ఈలోగా జయనందన్ కోసం డోర్ ఓపెన్ చేసి ఉంచటాన మెల్లగా పిల్లి వస్తుంది. భోజనం అంతా కూడా తినేస్తూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ అంతా కూడా చల్లా చెదురుగా చేస్తుంది. అప్పుడే సడన్గా పిల్లి కాలు తగిలి బౌల్ ఒకటి కింద పడిపోతుంది. జాను కళ్ళు తెరిచి చూసేసరికి పిల్లి భోజనం చేసి జాను కళ్ళు తెరిచిందని కంగారు పడుతూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అయ్యో, ఫుడ్ అంతా స్పాయిల్ అయిపోయిందే, జై సార్ ఇంకా భోజనం చేయడానికి రాలేదు, నేను కూడా సార్ కోసం వెయిట్ చేస్తూ అలానే ఉండిపోయాను, పిల్లి మొత్తం ఫుడ్ని స్పాయిల్ చేసింది, మళ్ళీ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. ఇక జాను ఫుడ్ ప్రిపరేషన్ కోసం కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా జాను ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇక జాను అలా ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటే జాను చేతికి అన్నం మెతుకులు అంటుకుంటాయి. ఆ మెతుకులు జాను నోటికి అంటుకుంటాయి. ఇక జాను ఫుడ్ ప్రిపేర్ చేయటం పూర్తవగానే అన్నిటినీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్ది మెల్లగా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, జై సార్ ఇంకా రాలేదు, ఫోన్ చేద్దామంటే సార్ డ్రైవింగ్లో ఉన్నారేమో అని జాను మనసులో అనుకొని అలాగే డైనింగ్ టేబుల్ మీద మళ్ళీ నిద్రపోతూ ఉంటుంది. ఈలోగా జయనందన్ వస్తాడు. జాను మూతి కంటిన అన్నం చూసి, జాను నా కోసం వెయిట్ చేయలేదా, నాకంటే ముందే భోజనం చేసేసిందా, అంటే జానుకి నా పైన నిజంగా ఆ విశ్వ చెప్పినట్టు ప్రేమ లేదా, జాను నా డబ్బు కోసమే ఇలా నాతో ప్రేమగా ఉంటుందా అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. జాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ప్రేమించట్లేదు. ఆ విశ్వగడి కోసం నువ్వు ఏమైనా చేస్తావు, కానీ నా కోసం after all one day food కోసం కూడా వెయిట్ చేయలేకపోయావు అని జయనందన్ మనసులో అనుకొని ఫ్లవర్ వాజ్ని విసిరి కొడతాడు. ఇక దాంతో జానుకి మేల్కు వచ్చి, జై సార్ వచ్చేసారా, మీకోసమే చూస్తున్నాను, రండి సార్ భోజనం చేద్దురు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. వద్దు జాను, నాకు ఆకలిగా లేదు అని చెప్పి జయనందన్ అంటాడు. అదేంటి సార్ అలా అంటున్నారు, కొంచెం తిందు రండి సార్ అని చెప్పి జాను పిలుస్తూ ఉంటుంది. ఇక జయనందన్ వద్దు జాను చెప్పాను కదా అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక జాను ఆ ఫుడ్ అంతా కూడా డస్ట్బిన్లో వేస్తూ ఉంటుంది. ఎంతో కష్టపడి వంట చేశాను, జై సార్ భోజనం చేయలేదు, నేను భోజనం చేయలేదు, ఫుడ్ మొత్తం వేస్ట్ అయిపోయింది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాను జయనందన్ ఇద్దరు కూడా పడుకుంటారు. జయనందన్ మెల్లగా మళ్ళీ కాసేపటికి నిద్ర లేచి, జాను నేను నీ పైన ఎంత ప్రేమను చూపిస్తున్నాను, కానీ నువ్వు నా పైన కొంచెం కూడా ప్రేమను చూపించట్లేదు అని చెప్పి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. జాను నువ్వు కూడా నా ప్రేమను యాక్సెప్ట్ చెయ్యాలి, నాపై ప్రేమను చూపించాలి, అప్పుడే నేను సంతోషంగా ఉండగలను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు నాపై ప్రేమను చూపించేలా నేను చేస్తాను జాను, చేస్తాను అని చెప్పి జయనందన్ కోపంగా ఇరిటేట్ అవుతూ పడుకుంటాడు. ఇక మరోవైపు తులసి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి నువ్వు నీ పేరెంట్స్ ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను.
అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమ్మి ఏం ఉపయోగం, నా తల్లిదండ్రులు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, వాళ్ళను బయటికి తీసుకొచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సారీ తులసి, ఈ సమయంలో నీకు నేను ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాను అని సిద్ధు బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే సిద్ధు ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. జయనందన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. జయనందన్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి బ్రో ఇంత ఉదయాన్నే చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీతో అవసరం పడింది అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటో చెప్పు బ్రో అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. తులసి పేరెంట్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, వాళ్ళకు బెయిల్ ఇప్పించే పరిస్థితిలో నేను లేను, ప్లీజ్ నా కోసం వాళ్ళకు బెయిల్ ఇప్పించు అని సిద్ధు జయనందన్ని అడుగుతూ ఉంటాడు. వాట్ అని జయనందన్ అడుగుతూ ఉంటే, అవును తులసి పేరెంట్స్ చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నారు, వాళ్ళను ఎలాగైనా బయటికి తీసుకురావాలి, ప్లీజ్ బ్రో హెల్ప్ చేయి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. హెల్ప్ చేయనంటే ఏం చేస్తావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నీ గురించి అన్ని విషయాలు జానుకి చెప్పేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి ప్రతిసారి నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ అవసరాన్ని తీర్చుకుంటావా అని జయనందన్ అంటూ ఉంటాడు. అందుకే మొదట నిన్ను మంచిగా అడుగుతున్నాను, నువ్వేమో వినట్లేదు, అందుకే నిన్ను బ్లాక్మెయిల్ చేయాల్సి వస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.